వర్షం సినిమాతో తెలుగు తెరకు ఎంట్రీ ఇచ్చిన నటి త్రిషా కృష్ణన్. మొదటి సినిమాతోనే సూపర్ హిట్ అందుకున్న ఆమె ఆ తర్వాత తెలుగులో స్టార్ హీరోల అందరి సరసన నటించి టాప్ హీరోయిన్గా ఒక వెలుగు వెలిగింది. ఈ మధ్య తెలుగులో పెద్దగా కనిపించకపోయినా తమిళ్లో బ్యాక్ టు బ్యాక్ సినిమాలలో నటిస్తున్నారు. చాలా కాలం తర్వాత మెగాస్టార్ చిరంజీవి గారు చేస్తున్న విశ్వంబర మూవీతో తెలుగులో కూడా రాబోతోంది త్రిష. అయితే త్రిష లవ్ లైఫ్ పై ఎప్పటి నుంచో రూమర్స్ వినిపిస్తున్నాయి. ఈ మధ్య కాలంలో ఆమె ప్రముఖ హీరో విజయ్ తలపతితో ప్రేమలో ఉన్నారనే వార్త బాగా వైరల్ అవుతోంది. విజయ్కి మ్యారేజ్ అయ్యి ఒక పాప కూడా ఉన్నప్పటికీ త్రిష షేర్ చేసే కొన్ని ఫొటోస్ ఈ న్యూస్ని క్రియేట్ అయ్యేలా చేస్తున్నాయి. విజయ్తో లవ్ పై ఆమె స్పందించకపోయినప్పటికీ రీసెంట్గా ఆమె షేర్ చేసిన ఒక పోస్ట్ మరోసారి సోషల్ మీడియాలో సెన్సేషన్ క్రియేట్ చేసింది. విజయ్ నిన్న తన బర్త్డేని సెలబ్రేట్ చేసుకున్నారు. విజయ్ బర్త్డేకి విషెస్ని తెలియజేస్తూ త్రిష ఇంట్లో విజయ్ త్రిష పెట్ని ఆడిస్తున్న ఒక అడారబుల్ ఫోటోని షేర్ చేస్తూ "Happy birthday to the bestest" అంటూ క్యాప్షన్ని మెన్షన్ చేయడంతో అందరికీ షాక్ ఇచ్చింది. ఆ ఫోటో చూసిన వారు ఖచ్చితంగా వీరి మధ్య ఏదో జరుగుతోంది, విజయ్ ఏ హీరోయిన్తో కూడా ఇలా ఉండడు, కేవలం త్రిషాతోనే ఇలా ఉన్నారంటే సంథింగ్ is fishy అంటూ కామెంట్స్ పెడుతున్నారు.